అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు విధి విధానాల ప్రతిపాదనలపై చర్చించిన ఉత్తమ్ నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం. గ్రామాల్లో 1,00,000 వార్షిక ఆదాయము లేదా మాగాని 3.5 ఎకరాలు, చొలక 7.5 ఎకరాలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల వార్షిక ఆదాయం పరిమితి అయితే విధించాలని ప్రతిపాదన. రాష్ట్రంలో వార్షిక ఆదాయం ఆధారంగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. గ్రామాల్లో నివసించే కుటుంబాలకు వార్షిక ఆదాయం 1.5 లక్షలు లేదా మాగాని 1.5 లక్షలు అయితే ఇచ్చారనమాట. అంటే మనకి నెలకి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 12,000 రూపాయలు, నెలకు 12,000 రూపాయలు ఎవరికైతే తక్కువ ఆదాయం ఉంటుందో వారు గ్రామాల్లో రేషన్ కార్డు పెట్టుకోవడానికి అర్హులు అనమాట. పట్టణ ప్రాంతాల్లో నెలకి 17,000 రూపాయల ఆదాయం ఎవరికైతే లోపు ఉంటుందో వారైతే పెట్టుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కమిటీ అయితే వేశారు. ఈ కమిటీ అయితే వచ్చిన రిపోర్ట్ వచ్చిన వెంటనే రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అయితే అప్లికేషన్స్ తీసుకున్నారు కాబట్టి ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి. సమావేశం అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డుల మంజూరులో దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారు ఎవరు అవకాశం కోల్పోకుండా ఉండేలా లోతైన అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. అందులో భాగంగానే రాజకీయాలకు అతీతంగా అధికార ప్రతిపక్షాలకు చెందిన ప్రజాప్రతినిధులు అందరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు జారీ విషయంలో సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.